బిఫోర్ ఇప్పుడు మీరు చూస్తున్నవి సార్, డిస్ట్రాయిడ్ చేయడానికి ముందు డ్రోన్ సర్వేలెన్స్ ద్వారా పర్యవేక్షించిన విజువల్స్. ఈ విజువల్స్లో పటమట పోలీస్ స్టేషన్ సిబ్బంది మరియు ఎన్టీఆర్ జిల్లా ఈగల్ టీం సిబ్బంది కలిసి డ్రోన్ ద్వారా గుర్తించిన ప్రాంతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ రామవరప్పాడు, హనుమాన్ నగర్ శివార్లలో ఉన్న ఖాళీ ప్రదేశాలు, చెట్ల మధ్య ప్రాంతాలు మరియు రైల్వే ట్రాక్ పరిసరాలు చూపబడుతున్నాయి. ఈ ప్రాంతాలు నగర సరిహద్దులో ఉండటం, విస్తీర్ణంగా ఖాళీ స్థలాలు ఉండటం, బయట ప్రాంతాల నుంచి కొంతమంది వ్యక్తులు వచ్చి చేరడానికి అనుకూలంగా ఉండటం వల్ల గంజాయి సంబంధిత అసాంఘిక కార్యకలాపాలకు అనుకూలంగా ఉన్న ప్రాంతాలుగా గుర్తించబడ్డాయి. అందువల్ల ఇటువంటి ప్రదేశాలను ముందుగా గుర్తించి డిస్ట్రాయ్ చేయాల్సిన అవసరం ఉన్న ప్రాంతాలుగా గుర్తించడం జరిగింది. ఈ విజువల్స్ స్పష్టంగా తెలియజేస్తున్నాయి. నమస్తే సార్. గౌరవ Eagle Team I G P Shri ఆకే రవికృష్ణ I P S గారి ఆదేశాల మేరకు మరియు విజయవాడ సిటీ పోలీస్ కమిషనర్ గారి స్పష్టమైన సూచనలతో ఎన్టీఆర్ జిల్లా ఈగల్ టీం మరియు పటమట పోలీస్ స్టేషన్ సిబ్బంది కలిసి విజయవాడలోని రామవరప్పాడు, హనుమాన్ నగర్ శివార్లలో ఉన్న గంజాయి హాట్స్పాట్ ప్రాంతాలపై ప్రత్యేకంగా డ్రోన్ సర్వేలెన్స్ నిర్వహించారు. ఈ operation one nine seven two call ద్వారా అందించిన సమాచారాన్ని ఆధారంగా తీసుకొని, అలాగే డ్రోన్ క్లౌడ్ ఫుటేజ్ పరిశీలన ద్వారా చేపట్టబడింది. డ్రోన్ ఫుటేజ్ విశ్లేషణలో చట్టానికి విరుద్ధంగా జరుగుతున్న అసాంఘిక కార్యకలాపాలకు అనుకూలంగా ఉన్న ప్రదేశాలను గుర్తించి ఆ ప్రదేశాలను జేసీబీ సహాయంతో పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు స్పందిస్తూ ఈ చర్య వల్ల తమ ప్రాంతాలలో భద్రత పెరిగిందని, గంజాయి మరియు అసాంఘిక కార్యకలాపాలు తగ్గుతాయని, పోలీస్ శాఖపై నమ్మకం మరింత బలపడిందని తెలిపారు. అలాగే ప్రజలకు ఇలాంటి ప్రాంతాలకు వచ్చి గంజాయి సేవించడం, స్మోకింగ్, పేకాట, మద్యం సేవనం వంటి అసాంఘిక కార్యకలాపాల్లో ఎవరైనా పాల్గొంటే ఎలాంటి ముందస్తు హెచ్చరిక లేకుండా కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, కేసులు నమోదు చేయడం, అరెస్టులు చేయడం, అవసరమైతే ఆ ప్రాంతాలను ధ్వంసం చేయడం కూడా తప్పదని, ఇలాంటి కార్యకలాపాలను ఏ పరిస్థితుల్లోనూ సహించబోమని ప్రజలకు స్పష్టంగా మరియు కఠినమైన స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది.